హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మా పిల్లలు ఫోన్లో చూసి నేనేదో జ్యూస్ చేసుకుందామని సమ్మర్లో తీసుకొచ్చానమాట. తీసుకొచ్చారు మా వారు మస్క్ మిలాను. ఆ ఫోన్లో చూసి ఆ వీడియోలో చూసి మాకు కూడా ఇలా చెయ్యని ఆ తీసి చేసిన దాకా పట్టుబట్టారనమాట. ఎలా చేయాలి ఏంటి అని. ఇంకా దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఇంకా మిల్క్ మేడ్ అవన్నీ వేస్తారు. కాకపోతే స్టార్టింగ్ కదా చేసేది, ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత ఎలా వస్తుంది ఏంటి సక్సెస్ అవుతుంది అన్న తర్వాత ఇంకా మంచిగా చేయొచ్చని నేను చెప్పేసి నార్మల్గా చేసేసాను. కానీ చాలా బాగా వచ్చింది, ఐస్ క్రీమ్ లాగా ఉందన్నమాట. డీప్ ఫ్రిడ్జర్లో పెట్టేశారు. ఫస్ట్ మస్క్ మిలాన్ తీసుకొని దానికి పైన ఇట్లా కట్ చేయాలి వన్ సైడ్. ఆ తర్వాత దాంట్లో సీడ్స్ అన్ని తీసుకొని ఒక స్పూన్ తోటి నీట్గా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత లోపల ఉన్న పల్పు మొత్తం కూడాను అదంతా ఒక మిక్సీ జార్లో జ్యూస్ జార్లో వేసేసుకోవాలి. మొత్తం ఏమీ లేకుండా నీట్గా చేసేసుకోవాలన్నమాట. దాంట్లో ఏమైనా సీడ్స్ ఉంటే తర్వాత తీసి దాంట్లో వేసేసాను నేను. ఇక్కడ వచ్చేసి మా దీవెన అలాగే ఉంది ఇలాగే ఉంది అనేసి షార్ట్ కూడా షూట్ చేస్తుంది. ఫస్ట్ అదంతా తీయంటే వాళ్ళు చెప్పినట్టుగా చేసాను అనమాట. ఇంకా అంటే బాగా కూడా చేయొచ్చు. ఆ వీడియో చూసి నాకు నాతో చేపిస్తూ ఉన్నారు. మొత్తానికైతే క్లీన్ చేసేసాను. పైన కట్ చేసిన దానికి కూడా తీసాను, మిక్సీ జార్లో వేసాను. ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసి, పిల్లలకే కాబట్టి షుగర్ వేసేసాను అనమాట. కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చు. వాళ్ళు తాగేటప్పుడు కొంచెం అంటే జ్యూస్ చేస్తే కనుక తాగేటప్పుడు హనీ వేసుకునేవాళ్ళు. ఇది కొంచెం స్వీట్ కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఎక్కువగానే ఉండాలంట. అదంతా వేసేసరికి మిక్సీ జార్ నిండా అయిపోయింది. మళ్ళీ అది అనవసరంగా మిక్సీ చేస్తే మొత్తం పడిపోయిద్ది కింద అనేసి నేను మళ్ళీ జ్యూస్ జార్లోకి వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ దాన్ని నిండా ఫిల్ చేయాలి. ఇలా ఫిల్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ మనం కట్ చేసిన స్టార్టింగ్లో కట్ చేసాం కదా, అది క్యాప్ లాగా పెట్టేసి ఫ్రిడ్జ్ మనకి హై టెంపరేచర్లో పెట్టేసుకొని బాగా కూల్ అయిన తర్వాత ఇది పెట్టేసి ఒక ఓవర్ నైట్ మొత్తం ఉంచాలంట. అలా చేసిన తర్వాత ఇంకా చేస్తే బాగా మనకి మిల్క్ మేడు కొంచెం పాలు ఎక్కువగా వేసి థిక్నెస్ చేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకోలేదంటే కండెన్స్డ్ మిల్క్ అలాంటివి ఏదైనా యూస్ చేయొచ్చు. కొంచెం థిక్నెస్ ఉన్నవి, స్వీట్ ఎక్కువగా ఉన్నవి ఫ్రీజర్లో పెట్టేసి ఇలా పెట్టేశాను అనమాట. నైట్ మొత్తం ఉన్న తర్వాత, నైట్ కాదు మార్నింగ్ చేసాం మేము, ఈవినింగ్ కల్లా అయిపోయింది. మనం ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్ కల్లా అవుతుంది. చల్లగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం పెద్ద చాకు తోటి కట్ చేయాలి పీసెస్. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇంకొకసారి కూడా వెరైటీగా కూడా ట్రై చేయొచ్చు అనిపించింది నాకైతే. పైన క్యాప్ తీసేసి ఇక్కడ ఇలా కట్ చేయని చెప్తున్నారనమాట. నార్మల్గా తినొచ్చు కదా తీసుకొని అంటే, లేదు ఇలాగే కట్ చేయాలి పీసెస్ అంటే ఇంకా అలాగే కట్ చేశాను. అది మొత్తం ఇట్లా ఐస్ లాగా అయిపోయింది కదా, చాకు కూడా అంత రావట్లేదు, గట్టిగా వస్తుందన్నమాట. నేను చాలా బలవంతంగా కట్ చేశాను. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేశాను. వాళ్ళకి నచ్చిన షేప్లో ఎలా కట్ చేయమంటే అలా కట్ చేసి ఇచ్చాను అనమాట. వాళ్ళు తీసుకొచ్చి బయట పెట్టేశారు. వీడియో వాళ్ళు తీసా చూపించే లోపే మెల్ట్ అయిపోతూనే ఉంది వెంటనే. ఇంకా తలా ఒక పీసెస్ తీసుకొని తినేశారనమాట. బాగా వచ్చింది. సేమ్ మనం వాటర్ మిలన్ ఎలా చేస్తాం, జ్యూస్ చేసి మనకి అవి ఉంటాయి కదా ఐస్ క్రీమ్ చేసుకునేవి మౌల్స్, అలానే ఉంది.
కాకపోతే దీని ఫ్లేవర్ వేరే ఉంది, మస్క్ మిలాన్ కాబట్టి బాగానే ఉంది. నాకైతే నచ్చింది టేస్ట్. కొంచెం టేస్ట్ చేశాను నేను, స్వీట్స్ ఎక్కువ తినను, అందులో కూల్ కూడా తినను, తినకూడదు. పిల్లలకి మాత్రం బాగా నచ్చింది అనమాట. ఒక బైట్ మాత్రం తిన్నాను, భలే ఉంది, చాలా బాగుంది, స్వీట్గా ఉంది, చల్లగా కూడా ఉంది. ఇంకా మా పిల్లలు ఎవరు ప్లేట్ వాళ్ళు తీసుకొని తినేశారనమాట. Thank you.